జీసస్ ఆశీస్సులతో ఏ చిన్నరత్నం గారు, బండమీతానబాద్ గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని చిన్నరత్నం గారి ఎడ్ల జత నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఈ ఈ దేకు అయిపోయింది. మరపడదాని పని అయిపోయింది.
డ్రాలో ఆరవ వారు జిఎస్ఆర్ బల్స్ బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాసేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలానికి కమాండ్ రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా వారు దయచేసి సిద్ధంగా రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అయితే పోయి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఆ బండ లేక నాటకు.
narasimha తప్పితే బండి ఆగదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. ఆ ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రోహన్ బాబు గారి ఎడ్ల జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పద్నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. ఆ ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డి రోహన్ బాబు వారి ఎడ్ల జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఇరవై మూడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నలభై రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత.
ఆ ఏ చిన్నరత్నం గారు, బండవీస్తాండ్రాబాద్ గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా అండి.
లాస్ట్ వరకు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. యాభై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత.
చాలా ముందుకు వచ్చాయి. అవునంటే మళ్ళీ ముందుకు వచ్చా రావు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వరకు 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 పట్టింది రకం ఆ తెలియదు పోతుంది. ఎప్పుడు పోవట్లేదు కదా. ఆడికి లెక్కన పడాలి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఫీట్ల దూరాన్ని చిన్నరత్నం గారి ఎడ్ల జత తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నిమిషం ఆరు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. ఆ
ఎద్దులు డిపోలు పెట్టుకున్న బాగుంది.
ఆ.
సమయం ఐదు నిమిషాలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. యాభై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. ఆ ఆ ఆ సమయం నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. రెండు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరున్నర అంగుళం లాగితే మొదటి స్థానం అండి. ఆ సమయము ఆఖరి మూడు నిమిషాలు. అవకాశం ఉంది. ఏ చిన్నరత్నం గారు. ఆ అరే సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు రౌండ్ పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్లు అండి. ఆ ఆ
హలో ఇక్కడ ఈడ పెబ్బేరులో ఎద్దుల పందెం పెట్టిండ్రు, పదకొండు చూస్తున్నా. వినపడతలేదు? వస్తా వచ్చింది వచ్చిందంటే చూడు మహేంద్ర రెడ్డి బండి. ఆయన కూడా వచ్చింది, నాతోటే ఉండే. మళ్ళీ ఎక్కడ ఆయన
సమయం ఒకే ఒక్క నిమిషం.
మహేంద్ర రెడ్డి బండి, అదే మహేంద్ర రెడ్డి బండి వచ్చింది చూడు.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు.
హలో, అదే మన టైమే, నేను ఫోన్ చేస్తా ఉండు.
నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఆ ఆ ఇరవై సెకండ్లు. తమకిచ్చినటువంటి పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పదహైదు పట్టెలు పూర్తి చేసి రెండు వందల నలభై ఐదు అడుగుల దూరం లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు అడుగుల దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు అడుగులండి. ఏ చిన్నరత్నం గారు, బండమి తాండ్రపల్లి గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా అండి. ఈ యొక్క ఎడ్ల జత చిరునామా. డ్రాలో ఆరో జత వారు జిఎస్ఆర్ బుల్స్ బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాసేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. కమాండ్ రాయల్ రెడ్డి ప్రసాద్ గారు.